హమాస్ను తుదిముట్టించడమే లక్ష్యంగా israel దూసుకుపోతుంది. ఇప్పటికే గాజాలో మారణ హోమం సృష్టిస్తున్న israel ఇప్పుడు rafah నగరంలోకి చొరబడేందుకు ప్రయత్నిస్తుంది. ఈ సమయంలో జరుగుతున్న శాంతి చర్చలను లెక్క చేయడం లేదు. హమాస్తో సంధి చర్చలు జరిగినా జరగకపోయినా rafah నగరంపై తాము దాడులు కొనసాగిస్తామని నెతన్యాహు తేల్చి చెప్పారు. హమాస్ను అంతం చేసేందుకు తాము రఫాలోకి చొరబడతామని స్పష్టం చేశారు.
దాదాపు 7 నెలలుగా కొనసాగుతున్న israel hamas యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. కాల్పుల విరమణ కోసం ఇప్పటికే hamas israel రెండు పక్షాలు ప్రతిపాదనలు చేసుకున్నా అవేమీ అమలయ్యే పరిస్థితి లేదు. ఇప్పటికే రెండు దేశాల మధ్య శాంతి కోసం అమెరికా, ఈజిప్ట్, ఖతార్ దేశాలు తీవ్రంగా చర్చలు జరుపుతున్నాయి. గాజాపై israel చేస్తున్న దాడులతో దాదాపు 34,000 మందికి పైగా పాలస్తీనీయులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇరు దేశాలు యుద్ధాన్ని విరమించాలని పలు దేశాలు శాంతి చర్చల కోసం ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో israel ప్రధాని నేతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. హమాస్తో సంధి చర్చలు జరిగినా జరగకపోయినా తాము rafah నగరంలోకి చొరబడ్డం ఖాయమని స్పష్టం చేశారు. హమాస్పై ఇంకా పట్టున rafah నగరంలోకి తమ దళాలు అడుగు పెడతాయన్నారు. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేయడంతో ఇరు పక్షాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఎలాంటి విరామం లేకుండా దాడులు జరుగుతూనే ఉన్నాయి. హమాస్ మిలిటెంట్లు తలదాచుకున్న గాజాపై israel క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతోంది. అంతేకాక సొరంగాల్లో తలదాచుకున్న మిలిటెంట్లను హతమార్చింది. దాదాపు 500 కిలోమీటర్లు ఉన్న సొరంగాల్లోకి చొరబడ్డ israel దళాలు హమాస్ కీలక నేతలను మట్టుబెట్టాయి. ఇక israel చేస్తున్న దాడులతో గాజా రావణ కాష్టంలా మారిపోయింది. దీంతో లక్షలాది మంది ప్రజలు ఉత్తర గాజాలోని rafah నగరంలో తలదాచుకుంటున్నారు. ఇప్పటికే ఈ నగరంపై israel వైమానిక దాడులకు పాల్పడుతోంది. rafah నగరంలో దాదాపు 15 లక్షల మంది పైగా తలదాచుకుంటున్నారు. గాజాలో యుద్ధం కారణంగా ఇక్కడికి వచ్చిన పాలస్తీనియులు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. గాజాపై తమ యుద్ధ లక్ష్యం నెరవేరాలంటూ rafah నగరంలోకి చొరబడాల్సిందేనని నేతన్యాహు గతంలోనే తేల్చి చెప్పారు. అయితే గాజాలో జరిగిన మారణ హోమాన్ని దృష్టిలో పెట్టుకుని అమెరికా ఇజ్రాయెల్ను హెచ్చరించింది. rafah నగరంపై దాడికి పాల్పడవద్దని, తమ హెచ్చరికలను కాదని రఫాపై దాడులు ప్రారంభిస్తే ఇజ్రాయెల్పై ఆంక్షలు విధిస్తామని బైడెన్ హెచ్చరికలు జారీ చేశారు.
అగ్రరాజ్యం అమెరికా హెచ్చరించినా నేతన్యాహు మాత్రం ససేమిరా అంటున్నారు. హమాస్ మిలిటెంట్లను నాశనం చేయాలంటే తాము rafah నగరంలోకి ప్రవేశించాల్సిందేనని నేతన్యాహు స్పష్టం చేశారు. బందీల విడుదల కోసం కాల్పుల విరమణ ఒప్పందం జరిగినా జరగకపోయినా రఫాపై తమ దాడులు కొనసాగుతాయన్నారు. ఈ యుద్ధంలో తాము సంపూర్ణ విజయం సాధించాలనుకుంటున్నామని నేతన్యాహు వెల్లడించారు. మరోవైపు గాజాలో 40 రోజుల కాల్పుల విరమణకు జరుగుతున్న సంధి ప్రయత్నాలు కీలక దశకు చేరుకున్నాయి. అయితే ఓవైపు కాల్పుల విరమణపై ప్రయత్నాలు జరుగుతున్నా israel రఫాపై తన దాడులను ఆపలేదు. rafah నగరంపై జరిపిన వైమానిక దాడుల్లో మరో 22 మంది పాలస్తీనియులు మృతి చెందారు. ఇప్పటికే కాల్పుల విరమణ కోసం హమాస్ israel ముందు పలు ప్రతిపాదనలు చేసింది. 1967 కంటే ముందున్న సరిహద్దులతో స్వతంత్ర పాలస్తీనా ఏర్పాటుకు అంగీకరిస్తే 5 ఏళ్ల పాటు ఇజ్రాయెల్తో సంధికి సిద్ధమని ప్రకటించింది. అదేవిధంగా ఆయుధాలు వీడి గాజా, వెస్ట్ బ్యాంక్లో ఏకీకృత ప్రభుత్వ ఏర్పాటుకు పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్లో చేరాలనుకుంటున్నట్లు హమాస్ ప్రతినిధి తెలిపారు. అయితే దీనిపై ఇప్పటిదాకా israel స్పందించలేదు. మరోవైపు israel కూడా తమ ముందు మరో ప్రతిపాదన చేసినట్టు హమాస్ ప్రకటించింది. అయితే దీన్ని తాము పరిశీలిస్తున్నామని, త్వరలోనే దీనిపై స్పందిస్తామని తెలిపింది. israel hamas మధ్య కాల్పుల విరమణ కోసం అమెరికా, ఈజిప్ట్, ఖతార్ దేశాలు తెరవెనక జరుపుతున్న ప్రయత్నాలు కీలక దశకు చేరాయి. israel తాజా ప్రతిపాదనను ఈ దేశాలు హమాస్కు పంపించాయి. ఇందులో 40 రోజుల కాల్పుల విరమణకు israel సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా హమాస్ చెరలోని బందీల విషయంలోనూ కాస్త పట్టు సడలించింది. 40 మంది కంటే తక్కువ మందిని విడుదల చేసిన ఒప్పందానికి తాము సిద్ధమేనని సంకేతం పంపింది. ప్రస్తుతం హమాస్ చెరలో 133 మంది బందీలు ఉన్నట్లు అంచనా. ఇందులో 30 మంది మృతి చెందారన్న అనుమానాలు ఉన్నాయి. బందీల విడుదలకు ప్రతిగా israel భారీ స్థాయిలో పాలస్తీనా ఖైదీలను విడిచిపెట్టింది. త్వరలోనే హమాస్ చెరలో ఉన్న 40 మంది బందీలను విడుదల చేసేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. అయితే హమాస్ మాత్రం 40 రోజులు కాకుండా శాశ్వత కాల్పుల విరమణ కోరుకుంటోంది. హమాస్ ముందు israel అద్భుతమైన ప్రతిపాదన ఉంచిందని, ప్రస్తుతం గాజా ప్రజలకు కాల్పుల విరమణకు మధ్య హమాస్ మాత్రమే ఉందని, హమాస్ మిలిటెంట్లు తొందరగా ఆలోచించుకుని మంచి నిర్ణయమే తీసుకుంటారని భావిస్తున్నట్లు అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకెన్ తెలిపారు. మరోవైపు కాల్పుల విరమణ అంశంపైన అమెరికా అధ్యక్షుడు బైడెన్ israel ప్రధాని నేతన్యాహుతో మాట్లాడారు. కాల్పుల విరమణ ఒప్పందంతో పాటు గాజాకు మానవతా సాయం పెంపుపై కూడా ఇరువురు నేతలు చర్చించినట్లు వైట్ హౌస్ తెలిపింది.